హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ సిటీకి దగ్గరలో మంచి రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చినాయండి.
ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీస్ అనేవి. ఇంతకు ముందు కంటే కూడా బ్యాంక్ ఆక్షన్లో ఇప్పుడు రేటు చాలా అంటే చాలా బాగా తగ్గున్నాయండి. సో ఎవరు ఈ ప్రాపర్టీలు మిస్ చేసుకోవద్దు.
అలాగే ఈ ప్రాపర్టీస్ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ ప్రాపర్టీలో మీకు ఏ ప్రాపర్టీ కావాలన్నా యాడ్ నెంబర్, సీరియల్ నెంబర్ మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాము. సో ఎవరు ఈ ప్రాపర్టీలు మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది 92 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టుకున్న ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఇండివిజువల్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్డు. ఇది 60 అడుగుల రోడ్డుకి రెండో ఇల్లు. ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ సిటీకి బస్ స్టాండ్కి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో పెద్ద పలకలూరు పక్కన ఉండే గొర్రెవారిపాలెం విలేజ్లో సేల్కొచ్చింది. కొలతల పరంగా స్క్వేర్ బిట్ అండి. మొత్తం 92 గజాలలో ఉంటుంది. సాయిబాబా గుడికి పక్కన ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆక్షన్లో 19 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇదే పెద్ద పలకలూరు గొర్రెవారిపాలెం విలేజ్లో 137 గజాలలో కట్టిన G+1 east ఫేసింగ్లో ఇండివిజువల్ హౌస్ కేవలం 39 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. స్ట్రక్చర్ పరంగా, బిల్డింగ్ పరంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంపేర్ చేస్తే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. 60 అడుగుల రోడ్డుకి పక్కనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇదే పెద్ద పలకలూరు గొర్రెవారిపాలెం విలేజ్లో 991 గజాలలో నార్త్ ఫేసింగ్లో గోడౌన్ సేల్కి వచ్చింది. ఇది 33 అడుగుల రోడ్లో ఉంటుంది. 69 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. ఎంట్రన్స్లో గేట్ కూడా ఉందండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. సో గోడౌన్స్ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇదే పెద్ద పలకలూరు గొర్రెవారిపాలెం విలేజ్లో 335 గజాలలో G+1 building సేల్కి వచ్చిందండి. ఇది మనకి 33 అడుగుల రోడ్లో ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో 79 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.